ఒక అద్భుతమైన ఈ సంకల్పం నిజంగా ఈరోజు ఆర్డర్ ఆఫ్ the day. ఎందుకంటే అది ముందు అలవాటులో ఉంటుంది డ్రగ్స్ అనేది, ఆ తర్వాత అది మనకు తెలియకుండా దానికి మనం సరదాగా ఉండి అలవాటయ్యి దానికి బానిసలయ్యి తర్వాత టోటల్గా మన జీవితాన్ని అది నాశనం చేస్తుంది. ఎందుకంటే ప్రపంచంలో అవకాశాలు ఎక్కువ, ఎన్నో అవకాశాలు వస్తాయి. You don't believe. ఇందాక ఆ వీడియోస్ అన్ని చూస్తూ ఉంటే బాధ అనిపిస్తుంది. నిన్న రాత్రి నేను విజయనగరంలో ప్రోగ్రామ్ ఫినిష్ చేసుకుని రూమ్కి వచ్చిన తర్వాత ఈ వేటివ్ న్యూస్ చూస్తూ ఉంటాను. నిన్న రాత్రి తెలంగాణలో కూడా ఒక కుర్రాడు, ఆ అబ్బాయి పేరు కూడా సాయి, ఆ అబ్బాయి నిన్న సూసైడ్ చేసుకున్నాడు. చేసుకుంటూ నేను కంట్రోల్ చేసుకోలేకపోయాను, అమ్మా నాన్నని చూడలేకపోతున్నాను అని సూసైడ్ చేసుకున్నాడు. So so painful, so painful. ఇప్పుడు మా నాన్నగారు ఈ విజయనగరం నుంచి బయలుదేరి హీరో అవ్వాలని చెన్నై వచ్చారు. మా అమ్మ కర్ణాటక నుంచి ఆవిడ హీరోయిన్ అవ్వాలని చెన్నై వచ్చారు. వాళ్ళిద్దరూ పరిచయం అయ్యి మేమందరం పుట్టాం. ఎన్నో కష్టాల్లో పెరిగాం. There was lot of stress, so lot of lot of lot of stress అన్నమాట. సో ఆ టైంలో మనం ఆ స్ట్రెస్ని వాటిని ఎదుర్కోకపోతే ఈరోజు నేను ఈ స్థాయిలో ఈరోజు మీ ముందు నిలిచేవాడిని కాదు. నేను ఎప్పుడో ఎప్పుడో ఈ ప్రవాహంలో కొట్టుకుపోయేవాడిని. అలా ఎంతో మంది మనకి మార్గదర్శకులు ఉన్నారు, ఎంతో మంది మనల్ని ఇన్స్పైర్ చేసేవాళ్ళు ఉన్నారు. ఈరోజు ప్రపంచం మొత్తంలో మేధాశక్తి మందే. ఈరోజు ఏ టాప్ హీరో చూసుకున్నా మన ఇండియా రూట్స్ లేని వాళ్ళు ఎవరూ లేరు. వీటన్నిటికీ కారణం ఇక్కడి నుంచే మొదలవుతుంది, ఈ విద్యా సంస్థల నుంచే మొదలవుతుంది. వాటిని మీరు దృష్టిలో పెట్టుకుని
ఇక్కడ బొబ్బిలిలో శంఖారావం అందరం కలిసి పూరించాం విత్ the real hero. నేను ఇక్కడేమో రియల్ హీరోని. నిజంగా నాకేంటంటే బాగా ఇన్స్పిరేషన్ అండి. పోలీస్ అవ్వాలనుకున్నాను కానీ జీవితంలో అవ్వలేకపోయాను. ఐఏఎస్ ఐపీఎస్ చదివాను కానీ ఇందాక చెప్పినట్టు, బట్ నా అదృష్టం ఆ పోలీస్ స్టోరీ చేయడం, అక్కడి నుంచి నేను ఎంతో మందిని ఇన్స్పైర్ చేసి, నాకు తెలిసి ఇంకా ఫైనల్గా చూసుకుంటే పోలీస్ క్యారెక్టర్స్లో నేను గిన్నీస్ రికార్డుకి ఎక్కుతానేమో, 50 పోలీసులు చేస్తానేమో. ఇప్పటికే దగ్గర దగ్గర 25-30 క్యారెక్టర్లు చేశాను అన్ని లాంగ్వేజ్లు కలిపి. సో ఈరోజు బొబ్బిలికి రావడానికి కారణం మన విజయనగరం పోలీస్, ముఖ్యంగా జిందాల్ గారి నేతృత్వంలో, లీడర్షిప్లో ఆయన ఆల్రెడీ ఈ సంకల్పం అనేది ప్రతి కాలేజీకి, డిస్ట్రిక్ట్లో ప్రతి ఒక్కరికి, ప్రతి యువతని ఆయన ఇన్స్పైర్ చేయాలని, డ్రగ్స్కి నో చెప్పాలని, వాళ్ళు వాళ్ళ జీవితాన్ని తీర్చిదిద్దుకోవాలని, వాళ్ళు ఈ వ్యసనానికి వాళ్ళు బానిసలు కాకూడదని నిజంగా తల్లిదండ్రుల తర్వాత ఈరోజు నిజంగా నేను ఏదో ఒక సినిమాలో చెప్పాను, సిన్సియర్ పోలీస్ ఒకడు ఉంటే రాష్ట్రానికి ఒక పోలీస్ స్టేషన్ చాలని. అలాగా పోలీసు నిజంగానే నీ డ్యూటీ నువ్వు చేయరా అని ఎవరు ఏ మానిటరింగ్ లేకుండా తనకు ఆ పవర్ ఇస్తే మాత్రం they can do wonders. So అలాంటిది ఈరోజు ఇలాంటి సిన్సియర్ ఆఫీసర్లు వచ్చి, ఎందుకంటే నేను పోలీస్ స్టోరీ దగ్గర దగ్గర 29 ఇయర్స్ బ్యాక్ చేశాను. నన్ను నేనే చూసుకుంటున్నట్టుంది. <laughs> సో నేను ఇలాంటి సినిమాలు ఇలాంటి సీన్స్ చేసినప్పుడు నాకు వీళ్ళే, ఎందుకంటే నా అదృష్టం నేను ఆపరేషన్ బ్లూ స్టార్ రొబేరో గారిని కలిశాను, అలాగే కిరణ్ బేడి గారిని కలిశాను, దవారం గారిని కలిశాను, కర్ణాటకలో శాంగ్లియానా గారిని కలిశాను. ఇలా ఎంతో మంది టాప్ పోలీస్ ఆఫీసర్స్ నేను నా జీవితంలో కలవడం జరిగింది. ప్రతిరోజు ఇప్పటికీ there are so many police officers like Jindal గారు who really inspire us. So అది మన బాధ్యత, మన సమాజం, మన ఇది, మన బాధ్యత అని ఫీల్ అయ్యి ఈరోజు వీళ్ళందరూ నాకు శ్రీనివాసరావు గారు ఫోన్ చేయగానే ఫెల్ట్ సో హ్యాపీ, తప్పకుండా ఒక మంచి కార్యక్రమం ఉండి వస్తాను అని చెప్పి రావడం జరిగింది. ఈరోజు ముఖ్యంగా స్టూడెంట్స్, ఎందుకంటే they have so many options, but వాళ్ళతో ఓపికగా కూర్చుని వాళ్ళు విన్నారు అంటే ఈవెన్ వాళ్ళకి తెలుస్తుంది ఇది జీవితం, వీళ్ళందరూ మన కోసం. అదే నేను చెప్పాను, మేము చెప్పడం కాదు, మీరు ఆచరించాలి అని. సో ఇలాంటి ఒక మంచి సంకల్పంతో ఆ మాదక ద్రవ్యాల్ని దూరంగా పెట్టాలని, దానికి వాళ్ళు బానిసలు అవ్వకూడదని చేస్తున్న ఈ కార్యక్రమంలో నేను విజయనగరం రావడం, మన విజయనగరం రావడం, ఈరోజు మన బొబ్బిలి రావడం.